హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీకు చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు క్లారిఫై చేయాలనుకుంటున్నాను. సో ముందుగా అయితే ఇది వచ్చేసి ఈ ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను, ఏంటా అనుకున్నారా? సునీతకి శారీ తీసుకున్నానండి సుజీ కలెక్షన్స్ దగ్గర నుంచి. సుజీ కలెక్షన్స్ అండి, మనకి కొలాబరేషన్స్ కోసం కొన్ని శారీస్ పంపిస్తారండి. మనం కొనకపోయినా వాళ్ళు మన ఇంటికి పంపిస్తారు. నాకు నచ్చిన చీర గురించి నేను రివ్యూ ఇస్తానన్నమాట. సో ఇది వచ్చేసి 1649 రూపాయలండి. సుజీ కలెక్షన్ దగ్గర యోధా చాలాను సునీత చాలా శారీస్ తీసుకున్నారు. చాలా కలెక్షన్ ఆమె దగ్గర చాలా బాగుంటుంది. సో నేను ఎందుకంటే నాకు నచ్చితేనే నేను చేస్తానని చెప్తానండి వాళ్ళకి, లేకపోతే చేయనని మొహమాటం లేకుండా చెప్పేస్తాను. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ, నేనే సెలెక్ట్ చేశాను అనమాట. Maroon colour dark maroon colour and ఇలా పూలతో వచ్చిందనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సునీతకు కూడా ఈ కలర్ చాలా నప్పుతుందని చెప్పేసి. మీరు ఇంకోటి అనొచ్చు, మీరే సెలెక్ట్ చేస్తారా అని. సునీత తొందరగా సెలెక్ట్ చేసుకోదండి, మీరే చేయండి మీరే చేయండి అని అంటూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి నాకు కొన్ని షర్ట్స్, కొన్ని టీ షర్ట్స్ తనే వెళ్ళి తీసుకొస్తూ ఉంటుంది. సో నేను సైజ్ చూసుకున్నా తనే వచ్చి తీసుకొస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా అండి, నాకు నచ్చాలన్న తాపత్రయం తనలో ఉన్నంతకాలం నేను సెలెక్ట్ చేయాల్సిందే తప్పదనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కుట్టించుకున్న ఇవాళే బ్లౌజ్ కుట్టించుకొని వచ్చామండి. సో ఆ బ్లౌజు అండ్ అలాగే శారీ కట్టుకున్నాక మళ్ళీ మీకు చెప్తాను. మీరు కూడా తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో సుజీ కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ అలాగే ఫోన్ నెంబర్ ఇస్తానండి. తప్పకుండా మీరైతే తీసుకుండి, చాలా చాలా బాగుంది. 1649 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నిజంగా ఆవిడ చాలా నీట్గా ఇస్తారండి, నాకు చాలా నమ్మకం అనమాట ఆవిడ. యోధా కూడా ఈరోజు ఇన్స్టాగ్రామ్లో చేసిందండి, ఎల్లో కలర్ శారీ కట్టుకొని ఎంత బాగుందో. మొన్న red colour sari, red shade sari కూడా తనే ఇచ్చారనమాట. అండ్ చీర పన్నా కానివ్వండి, పొడుగు కానివ్వండి, ప్రతిదీ బాగుందన్నమాట. అది మీకు క్లియర్గా మొత్తం ఇప్పి ఇలా చూపించాను అనమాట. అండ్ అలాగే చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా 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 బాగుందన్నమాట. ఎలాగో అడుగుతారు కదా అందుకని చెప్తున్నాను, ఓకేనా అండి. <laughs> ఇది వచ్చేసి హెడ్ మసాజ్ చేసే మిషన్ అండి. డాక్టర్ గారు తీసుకొచ్చారు. మొన్న కొంచెం హెడేక్గా ఉందంటే ఇది పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి. సార్ వచ్చేసి స్పెషలిస్ట్ అనమాట అండి, అందుకనే తీసుకొచ్చారు డాక్టర్ గారు. అది పెట్టి చూస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి ఆ మిషన్ అనమాట. మిమ్మల్ని కొనుక్కోమని కాదు, జస్ట్ మేము పెట్టుకున్నాను చూపిస్తున్నాను అంతే. అండ్ ఇంకో విషయం, ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంటికి గృహప్రవేశానికి వెళ్తున్నానండి. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అనమాట. మా అమ్మమ్మ ఉంది కదండి, మా అమ్మమ్మ అక్క వాళ్ళ అంటే అనంతమ్మ అని మా అమ్మమ్మ ఉంటుంది. మా పెద్దమ్మమ్మ వాళ్ళ కూతురు బిడ్డలు అంటే మా పెద్దమ్మ కూతురు బిడ్డ వాళ్ళ గృహప్రవేశం ఉంటే వెళ్తున్నాను అనమాట. చిన్నదో పెద్దదో అండి, చుట్టాలందరూ ఒకేలాగా ఉండరండి. డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, అందరూ ఉంటారు. అందరికీ నాకు టైం దొరికితే మాత్రం ఖచ్చితంగా నేను వెళ్తానండి. ఎందుకంటే నేను డబ్బున్నవాడిని కాదు, గొప్పవాడిని కాదు. టైం దొరికితే మాత్రం డెఫినెట్గా అందరితో ఉండడానికే ట్రై చేస్తాను. కొందరికి మాత్రాన మేము వెళ్ళలేకపోతే కొందరు వేరేలాగా అనుకుంటారేమో అనుకుంటారు, కొందరు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ వాళ్ళందరికీ చెప్పాను, పొగతోనో లేకపోతే ఏదో వెళ్ళకూడదనో వెళ్ళకుండా ఉండడం కాదండి, నాకు నిజంగా కుదరదు. నేను యూట్యూబ్ చేసుకోవాలి, అలాగే బయటకు వెళ్ళి షూట్ చేసుకోవాలి. సినిమా షూటింగ్లే కాదండి, యూట్యూబ్ షూటింగ్లు కూడా చాలా ఉంటాయి నాకు. నేను నా జీవన ఆధారం ఇదైనప్పుడు నేను దీని మీద ఫోకస్ పెట్టుకోవాలి కాబట్టి దీని మీద ఫోకస్ పెట్టుకుంటూ ఉంటాను. ఈరోజు మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అండ్ ఇంకో విషయం చెప్తానన్నాను కదండి, పిల్లలకి షూటింగ్కి ఒకవేళ పిల్లలకి యాక్టింగ్ నేర్పిస్తే ఎంత తీసుకుంటారు అని అంటున్నారు. సో అలా నేను నా దగ్గరకు వచ్చే పిల్లలకి ఎవ్వరికి కూడా నేను నయా పైసా తీసుకోలేదండి. నాకు వచ్చింది ఏదో చెప్తున్నాను, వాళ్ళతో కొన్ని వీడియోస్ తీస్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. వాళ్ళకి ఏదైనా సీరియల్ అవకాశాలు వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా వంతు హెల్ప్ చేస్తున్నాను అంతే తప్ప అలా అని అందరికీ చేస్తానా, వీలైనంత వరకు అయితే చేస్తానండి. వీలైనంత వరకు నా ఇన్స్టాగ్రామ్ actor Chandu 3 అని ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు నేను పోస్ట్ పెడుతూ ఉన్నాను. ఈ ఏజ్ పిల్లలు కావాలి, ఈ ఏజ్ పిల్లలు ఒక సీరియల్ అడిగారు నాకు, మీరు మెసేజ్ చేయండి మా ఇన్బాక్స్లోకి వచ్చి అని చెప్తున్నాను. అలా ఎవరికైనా అవకాశం కావాలనుకున్నప్పుడు నాకు ఏదైనా అవకాశం దొరికితే ఖచ్చితంగా నేను చేస్తున్నానండి. అంతేగాని డబ్బులు అయితే తీసుకోవట్లేదండి. ఒకవేళ డబ్బులు తీసుకొని యాక్టింగ్ స్కూల్ పెట్టాలన్న ఆలోచన వస్తే, అంటే ముందు ముందు ఏదైనా వస్తే డెఫినెట్గా అందరితో షేర్ చేసుకుంటానండి. కాకపోతే బయట వాళ్ళలాగా నాకు తెలియదు కానీ పర్మిషన్స్ అవన్నీ తీసుకొని అన్నీ వచ్చాయనుకోండి, అప్పుడు నేను మంచిగా పెడతాను. అది కూడా అక్కడ కూడా నేను హెల్పింగ్లోనే హెల్పింగ్ ఎంత చేయాలో అంత చేస్తానండి, డెఫినెట్గా హెల్ప్ చేస్తానండి. నాకు నా పిల్లలే పైకి ఎదగాలి, సినిమాలలోకి రావాలని నాకు అస్సలు లేదండి. ఎందుకంటే నాకు అలా ఉండదు. ఎందుకంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అండి. వాళ్ళకి చేస్తే మనకి దేవుడికి సేవ చేసినట్టే నమ్ముతాను నేను. అందులో పేరెంట్స్ అందరూ కూడా మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలని కోరుకుంటే ఆటోమేటిక్గా మనం బాగుంటాము అనే నమ్మకం ఉన్న వ్యక్తినండి నేను. నేను 100% నేను హెల్పింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. డబ్బు సహాయం చేయకపోయినా కనీసం మాట సహాయం అయినా చేస్తే ఒకరికి హెల్ప్ అవుతుందని ఆలోచిస్తూ చేస్తూ ఉంటానండి నేను. అలా ఎంతమందికి చేశాననేది వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాలి. మీకు ఎవరికైనా తెలిస్తే నేను ఎవరికి హెల్ప్ చేశానో కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా అండి. అండ్ ఇప్పుడైతే మళ్ళీ నేను చెప్పాను కదండి, 1,00,000 రూపాయలు తీసుకున్నారా, 2 లక్షలు తీసుకుంటున్నారా అని కొందరు కామెంట్ పెడుతున్నారు, యాక్టింగ్కి ఎంత తీసుకుంటారని. అలాగే కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టి పాపం ఏమీ కాకుండా అయిన వాళ్ళు కూడా నా దగ్గరకు వస్తున్నారండి. మాకు ఇలా జరిగిందండి, ఇలా అయిందండి, మాకు ఇంత ఖర్చు అయిపోయాయండి, పాపకి ఏం రాలేదండి అని. సో వీలైనంత వరకు నా వంతు హెల్ప్ని అయితే చేస్తున్నానండి. సో అదనమాట. నేను ఎవరి దగ్గర నేనైతే మనీ అయితే తీసుకోవట్లేదండి. ఓకే, ఇప్పుడు మా వెంచర్లోంచి నేను బయటకైతే వెళ్ళిపోయి, ఇప్పుడు ఇంట్లోంచి వెంచర్లోంచి బయటికి వెళ్ళాను. అండ్ ఇక్కడ ఏం చెప్తున్నానంటే అండి, చాలా ఎండలో బయలుదేరాము. మధు లేడండి, మధు వాళ్ళ దగ్గరే నా కారు ఉండిపోయింది, వాళ్ళు లేరనమాట. సో అప్పుడు మాకు తెలిసిన డాక్టర్ గారు వచ్చారు. ఆయన గారే కొంచెం నాకు డ్రాప్ చేయడానికి వచ్చారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, ఒక్కటండి, ఎవరైనా సరే మనం ఒకటిస్తే ప్రతిఫలం ఆశించి చేయకూడదండి. చేస్తే అది మళ్ళీ నాకు రాదని నమ్మకం. నా వంతు నేను చేసుకుంటూ పోతాను అంతే. కొంతమంది నన్ను ఎన్ని ఎగ్గులు పెట్టినా, నీకే సినిమాల్లో అవకాశాలు లేవు, నీకే సీరియల్ అవకాశాలు లేవు, నువ్వేమి ఇప్పిస్తావు, నువ్వు పెద్ద ఇదా అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. అంత ఘోరంగా కామెంట్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు.
ఏం బాగాలేదులే.
అవన్నీ నేను పట్టించుకోనండి.
ఇగో ఇదే మా అక్క, ఇదే ఇల్లు మీకు చూపిస్తాను.
ఇగో తినే అండి మా
మా యూట్యూబ్లో అందరూ చూపించచ్చు.
అక్క, మా పెద్దమ్మ కూతురు.
మా అక్క అని చెప్పాను కదండి, మా అక్క వాళ్ళనమాట.
మా పెద్దమ్మ కూతుర్నే మా పెద్దమ్మ తమ్ముడికి ఇచ్చారు, మేనమామకి ఇచ్చి పెళ్లి చేశారు.
బాగుంది ఇల్లు అయితే. అయితే భోజనానికి కూర్చున్నాను, ఫుల్ బిజీగా ఉంది అమ్మగారు.
తనకి ఒక బాబు అండి.
అయినా సరే వచ్చినందుకు చాలా thanks అమ్మా.
సో చిన్న 2 గదులు ఇల్లు, వెనక వరండా.
అగో వెనక కనపడుతుంది మా రంగమ్మత్త అనమాట.
సో ఇప్పుడు అదిగోండి వెనక మా మావయ్య, ఈయన మావయ్య అవుతాడు, వెనకాల ఉన్నాము మా అత్తయ్య అవుతుంది అనమాట.
రంగమ్మత్త ఫేమస్. రంగమ్మత్త, మా రంగమ్మత్త
అలాగా మా చుట్టాలందరూ అనమాట.
సో మటన్ కర్రీ, మటన్ అది మటన్ కర్రీ వేసారు ఇదన్నమాట.
వెళ్ళేసరికి కొంచెం వేడి కొంచెం తక్కువగానే ఉందిలేండి, మరీ అంత వేడేం లేదు. బాగా రైస్, మటను, చికెను తినొచ్చేసి మా చెల్లెలండి. ఇప్పుడు మా పెద్దమ్మ కూతురు ఉంది కదా, మా అక్క వాళ్ళ చెల్లెలు అనమాట. చెల్లెలంటే నాకు చిన్న చెల్లెలు, వీడేం మా అక్క కొడుకు అండి, మా అక్క కొడుకు అనమాట. సో వాడికి ఒక్కడే కొడుకు అనమాట ఇది. సో డాక్టర్ గారు అండి పక్కన భోజనానికి కూర్చున్నారు. దాని తర్వాత ఇక్కడ నుంచి నేను మారమ్మ గుడికి వెళ్ళామండి, హైదరాబాద్కి వెళ్ళబోతున్నాము. మొన్న యోధ కింద పడిందండి, సైకిల్ మించి పడినప్పుడు దెబ్బ తగిలింది చేతికి అనుకున్నాం కదా, ఏం కాకూడదని మొక్కున్నాము విషయం తెలియగానే. అందుకని అమ్మవారి దగ్గరికి వచ్చి కోడిని సమర్పించి కొబ్బరికాయ కొట్టేసుకుని వచ్చాము. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మా నమ్మకం అయితే నాకు మారమ్మ తల్లి చాలా నమ్మకం అండి, ఖమ్మం మారమ్మ తల్లి. ఇక్కడ మొక్కు కూడా ఉందండి, యోధాకి చిన్నప్పుడు మొక్కుకున్న మొక్కు, ఆ మొక్కు తీర్చలేదు. సో పరిస్థితులు అనుకూలించలేదన్నమాట. హైదరాబాద్ వెళ్ళే లోపల మొక్కు తీర్చాలనుకుంటున్నాము, అందుకే మొక్కు కూడా తీర్చుకోవాలి. మొత్తానికైతే సునీత మొత్తం అక్కడ దేవుడినంతా చుట్టేసి బొట్లంతా పెట్టేసుకొని వచ్చేసిందనమాట. చాలా ప్రశాంతంగా ఉంది గుడికి వెళ్ళి వచ్చేస్తానండి. ఒక్కటి మాత్రం చెప్తున్నానండి, నేను ఎవరిని అన్యాయం చేయాలనుకోను, ఎవరి డబ్బులు తినాలనుకోను. నాకు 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 ఇచ్చేది నాకు దేవుడు ఇస్తే చాలనుకుంటానండి. సో వంటలు చేసినా, వీడియోలు తీసుకున్నా, నేను ఒక రూపాయి వస్తుందని కష్టపడి నా పిల్లల్ని పోషించుకోవడం కోసమే వీడియోలు తీయటము, ఎడిటింగ్లు చేయటము, పెట్టుకోవడము అంతా కూడా చాలా పెద్ద వర్కేనండి, సామాన్య వర్క్ కాదు. సో ప్రతిదీ నేను ఫస్ట్ నుంచి క్రియేటివ్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి చిన్నప్పటి నుంచి యోధా వాళ్ళ వీడియోలు తీయటం, ఫేస్బుక్లో పెట్టడం, అత్తాకోడలుగా తీశాను. దాని ద్వారా వాళ్ళకి జబర్దస్త్లో అవకాశం వచ్చింది. అప్పటి నుంచి నేను యూట్యూబ్లోనే ఉన్నానండి. అప్పుడు మీకు ఎక్కువ పరిచయం ఉండకపోవచ్చు. నేను ఫస్ట్ నుంచి యూట్యూబ్లోనే ఉన్నాను. జబర్దస్త్లో వాళ్ళు ఎవ్వరూ లేనప్పటి నుంచి నేను యూట్యూబ్లోనే ఉన్నానండి. సో చాలామందికి తెలియకపోవచ్చు. ఒకటి చెప్తున్నానండి, నేను ఎవరి దగ్గర అది యాక్టింగ్ చెప్తే పిల్లలకి ఎంత అవుతుంది అని అడుగుతున్నారు కదా, దాని గురించి క్లియర్గా మీకు ఆన్సర్ చెప్తున్నానండి. అది చెప్పాను. అలాగే నేను ఎంత డబ్బు వచ్చినా ఎంత డబ్బు లేకపోయినా బంధుత్వాలు బంధుత్వాలండి. వీలైనంత వరకు వాళ్ళని కలవడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఈరోజు అమ్మవారి మొక్కు కూడా ఈ విధంగా తీర్చుకున్నాము. అలాగే మంచి బట్టలు కూడా మీకు చూపించాను. Thank you so much అండి. ఫాలో మీ అండి.